చీకట్లో సూర్యుడు, ఇది 6వ భాగం. చాలామంది రచయితలు ఫోర్త్ డైమెన్షన్లో అని ఉపయోగిస్తారు. నాలుగో డైమెన్షన్లో అంటే ఏమిటి? 3D సినిమాకి దీనికి ఏదైనా సంబంధం ఉందా? మీకు మీ భర్తకు మధ్య ఎప్పుడైనా ఈ రకమైన సంభాషణ జరిగిందా? నా పెన్ ఎక్కడ పెట్టావు? గూట్లో ఉంది చూడండి. కనబడటం లేదు, కాస్త వచ్చి చూడు. పై అరలో ఉంటుంది, కాస్త చూసుకోండి. చెయ్యి ఖాళీ లేదు. పై అర అంటే ఎక్కడా? కాస్త సరిగ్గా చెప్పకూడదు, ఆఫీస్కి టైం అయిపోతుంది. కుడివైపు వెనుక మూల. మీరు మీ వారికి పెన్ను ఎక్కడుందో చెప్పాలంటే దాని తాలూకు 3 డైమెన్షన్లు చెప్పాలి. ఇదే మీ బాబు గచ్చు మీద ఇంకు వలకబోసాడనుకోండి, అదెక్కడో చెప్పటానికి మీరు 2 డైమెన్షన్లు చెప్తే చాలు, ఎత్తు చెప్పనవసరం లేదు. దీన్ని 2 డైమెన్షన్లు అంటారు. సినిమా తెర మీద మనకి బొమ్మలు ఈ విధంగా 2 డైమెన్షన్లో కనబడతాయి. అలా కాకుండా సినిమాల్లో వస్తువుల మధ్య దూరం కూడా చూడాలంటే 3Dలో చూడవలసి ఉంటుంది. ఇక ఫోర్త్ డైమెన్షన్ అంటే ఏమిటో తెలుసుకుందాం. మీ భర్త భూమి, వాతావరణం, గ్యాలక్సీల ఆకర్షణ ప్రభావం ఏమీ లేకుండా గదిలో నిలబడి నా పెన్ను ఎక్కడ పెట్టావు అని అడిగారనుకోండి, పై అరలో కుడివైపు వెనుక మూల అని మీరు సమాధానం ఇచ్చే లోపల ఆయన మీకు దాదాపు 10,000 మైళ్ళ దూరంలో ఉంటారు. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉంది. అదీగాక వేగంగా సూర్యుడు చుట్టూ తిరుగుతుంది. పైగా సూర్యుడు గ్యాలక్సీ చుట్టూ సెకనికి 250 కిలోమీటర్ల వేగంతో తిరుగుతున్నాడు. వీటన్నిటికంటే ముఖ్యంగా మన గ్యాలక్సీ మొత్తం శూన్యంలో వేగంగా కొట్టుకుపోతోంది. ఇవన్నీ కలుపుకుంటే మీరు పెట్టిన పెన్ను చోటుని మీ శ్రీవారి పరంగా చెప్పాలంటే ఫలానా టైంలో అది ఫలానా ప్రదేశంలో ఉంటుంది అని చెప్పాలి. గది స్థిరంగా, మనుషులు భూమి మీద స్థిరంగా ఉంటారు కాబట్టి 3D చాలు. శూన్యంలో వస్తువుల ఉనికి చెప్పాలంటే సమయం కూడా దానికి కలుపుకోవాలి. దీన్నే ఫోర్త్ డైమెన్షన్ అంటారు. నాకు చిన్న అనుమానం ఉంది. వేడి వేరు, వెలుతురు వేరా?
కాక రెండూ ఒకటేనా? రెండూ వేరైతే వెలుతురు కూడా ఒక శక్తేనా? అంటే వేడితో రైలు ఇంజిన్ నడిపినట్టు వెలుతురుతో కూడా నడపవచ్చా? వెలుతురు కూడా శక్తే అని మా టీచర్ చెప్పారు. వేడి లేకుండా వెలుతురు ఉంటుందా? నాకు ఎలా అడగాలో చేత కావడం లేదు. వెలుతురు కూడా శక్తే అయితే దానితో కూడా పనులు చేయించుకోవచ్చు కదా. 9వ క్లాసు చదివే చాలామందికి ఈ ప్రశ్నకి సమాధానం తెలిసి ఉండకపోవచ్చు. వెలుతురు కూడా శక్తి స్వరూపమే అయితే దీని మాస్ దాదాపు జీరో. ఒక వస్తువుని, ఉదాహరణకి నువ్వు చెప్పినట్టు రైలు ఇంజిన్, ఒక వస్తువుని కదల్చటానికి శక్తి కావాలి. అంతేకాదు, ఆ శక్తి అంతా ఒక చోట కేంద్రీకృతం కావాలి. నువ్వు ఒక బ్యాటరీ లైటు వెలిగించావనుకో, దాని కాంతి కిరణం సెకనులో 186,282 మైళ్ళు వెళ్ళిపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో దాన్ని ఒక చోట కేంద్రీకృతం చేయటం ఎలా? అలా అని వెలుతురికి శక్తి లేదని కూడా అనలేం. ఒక సన్నటి దారానికి ఒక నిలువుపాటి రాడ్ వేలాడకట్టి దాని మీదకు కాంతిని ఫోకస్ చేస్తే శూన్యస్థితిలో ఆ రాడ్ వెంట్రుక వాసి కదులుతుందని దాదాపు 80 సంవత్సరాల క్రితమే మన వాళ్ళు కనుక్కున్నారు. శూన్యస్థితి అని ఎందుకు అనవలసి వచ్చిందంటే, అందులో గాలి ఉంటే ఆ గాలిని మళ్ళీ కదపటానికి మళ్ళీ శక్తి కావాలి కదా. వెలుతురికి అంత శక్తి లేదు. దీన్ని బట్టి ఊహించు వెలుతురు ఎంత సూక్ష్మాతి సూక్ష్మమైన శక్తిని వెదజల్లుతుందో అని. 20వ శతాబ్దపు ప్రజల నమ్మకం. శూన్యంలో జీరో మాస్ అంటే పూర్తిగా అంతర్ధానమైన ధూళి కణాలుగా ప్రయాణిస్తే కాంతి వేగం సాధ్యపడుతుందని తేలడంతో అలాంటి పదార్థాన్ని తయారు చేసే కార్యక్రమంలో అప్పటి వరకు ఉన్నారంతా. అయితే కాంతి వేగాన్ని కూడా మించే శక్తినిచ్చే క్వార్ట్జ్ శక్తిని ఇచ్చేవి క్వార్ట్జ్. బృహస్పతి గ్రహం. అది గ్రహం కాదు, రోదసిలో తేలుతున్న వాయు సముద్రం. దట్టంగా గాఢంగా తెల్లటి మబ్బులు పేరుకున్నట్టుగా చిక్కగా ఉంది. నేల నీరు అన్న సరిహద్దులు లేవు.
పర్వతాలు, లోయలు లేవు. కేవలం దట్టమైన వాయు సమూహం అంతే. ఆ వాయుగ్రహం అతి వేగంగా, బొంగరం కంటే వేగంగా తన చుట్టూ తాను తిరుగుతుంటే, భూమి తన చుట్టూ తాను తిరగటానికి 24 గంటలు తీసుకుంటే దాన్ని 317.9 రెట్లు పెద్దదైన అంగారక గ్రహం కేవలం 10 గంటల్లో ఒక చుట్టూ తిరుగుతుంది. దాన్ని బట్టి వేగాన్ని ఊహించుకోవచ్చు. శూన్యంలో కదిలే మనిషిని పట్టుకు నడిపించడానికి చాలా శక్తి కావాలి. సమస్య వేగంగానూ బలంగానూ పెరిగి బాధ పెట్టేది మనసులోనే, బయటకొస్తే అది బలహీనమవుతుంది. అంతరిక్ష నౌక ప్రయాణం చేస్తున్న వేగంతో పోల్చుకుంటే దాన్నుంచి వార్త పంపటం కోసం నిశ్చయంగా దాని వేగం తగ్గించాలి. భూమి నుంచి ఎలాగూ దానికి వార్తలు చేరవు. తరంగాల వేగం కంటే నౌక వేగం ఎక్కువ కాబట్టి. సమస్యని వెంటనే అర్థం చేసుకుని నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఇద్దరే, మేధావులు, కంప్యూటర్లు. బ్లాక్ హోల్ అస్సలు కనిపించదు. ఒకసారి బ్లాక్ హోల్లోకి వెళితే ఎట్టి పరిస్థితుల్లోనూ బయటపడటం సాధ్యం కాదని మీకు తెలుసా? అన్ని రకాల జబ్బులను, మనస్తాపాలను నయం చేసేది ఒకే మందు, కాలం. బ్లాక్ హోల్కు అంతమంటూ లేదు. సౌర కుటుంబంలో నవగ్రహాలున్నా అందులో భూమి ఒక్కటే ప్రాణకోటికి నిలయం. భూమి మీద అనాగరికులైన జాతి క్యానిబాల్స్, అంటే నరమాంస భక్షకులు. కాంతి వేగం కన్నా ఎక్కువ వేగంతో ప్రయాణం చేయటం అంటే భూత లేదా భవిష్యత్తు కాలంలోకి ప్రవేశించటం లేదా ప్రయాణించటం. Travelling into the past or future. కన్నీళ్లు ఆనందానికి సంకేతాలు, కృతజ్ఞతకి ప్రతిబింబాలు, వీడ్కోలికి చరమగీతాలు అయ్యాయి. ఓడలు మునిగిపోతున్నప్పుడు బరువు తగ్గించటాన్ని జెట్టిసన్ అంటారు. రోదసిలో వస్తువుల్ని వదిలేటప్పుడు వాటిని పూర్తిగా క్రష్ చేసి పొడి చేసి వదలాలి. చీకట్లో సూర్యుడు నవల పూర్తిగా చదువుకోవడం జరిగింది ఈ 6వ భాగంతో. Thank you very much.